హలో అండి, ఈరోజు మామిడికాయ అలాగే కొబ్బరితో పచ్చడి చేసి చూపించబోతున్నానండి. అది కూడా ఎండుమిర్చితో. ముందుగా కొబ్బరిని ఇలా ముక్కలు చేసి పెట్టుకోవాలి. అలాగే మామిడికాయ కూడా ఇలా కట్ చేసి పెట్టుకోవాలి. మిర్చి, వెల్లుల్లిపాయలు, జీలకర్ర, ఉప్పు. కడాయి పెట్టుకుని ఆయిల్ వేసుకుని ఆయిల్ హీట్ అయిన తర్వాత మిర్చి వేసుకోవాలి. ఇలా వేయించుకున్న మిర్చిని మిక్సీ జార్లోకి తీసేసుకోవాలి. ఈ ఎండుమిర్చి చల్లగా అయిన తర్వాత మిక్సీ పట్టుకోవాలి. రుచికి సరిపడా ఉప్పు, జీలకర్ర. ముందుగా ఇవి మిక్సీ పట్టుకోవాలి. మిర్చి ఇలా పౌడర్లా అయిన తర్వాత ఈ కొబ్బరిని కూడా ఇందులో వేసేసుకుని మిక్సీ చేసుకోవాలి. కొబ్బరిని ఇలా కచ్చాబిచ్చాగా మిక్సీ చేసిన తర్వాత ఈ మామిడికాయ ముక్కలు కూడా ఇందులో వేసేసుకుని మెత్తగా మిక్సీ చేసుకోవాలి. ఇందులోనే వెల్లుల్లిపాయలు కూడా వేసేసుకోవాలి. ఇలా మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. ఇప్పుడు పోపు వేసేసుకుందాం. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఈ ఆయిల్ ఎండుమిర్చి వేయించిన ఆయిల్ అండి. ఈ ఆయిల్లో పోపు పెట్టుకుంటే పచ్చడి చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆవాలు ఆవాలు చిటపటమన్న తర్వాత శనగపప్పు, మినప్పప్పు, మిర్చి కూడా వేసుకుని దోరగా వేయించుకోవాలి. ఇప్పుడు కరివేపాకు కూడా వేసేసుకోవాలి. దోరగా వేగి వేగిన తర్వాత కొంచెం పసుపు వేసుకుని స్టవ్ ఆపేసుకోవాలి. ఈ ఆయిల్ చల్లగా అయిన తర్వాత అప్పుడు పచ్చడి ఇందులో వేసేసుకుని కలిపేసుకుందాం. ఈ తిరగమాతు చల్లగా అయిన తర్వాత ఈ పచ్చడి ఇందులో వేసుకుని కలిపేసుకోవాలి. చూసారా, ఎంతో టేస్టీగా ఉండే కొబ్బరి మామిడికాయ పచ్చడి రెడీ అయిపోయింది. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. ఇది వన్ వీక్ అయినా నిల్వ ఉంటుందండి. బాగుంటుంది పచ్చడి. ఒకసారి మీరు కూడా అందరూ ట్రై చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.